హాయ్ ఫ్రెండ్స్, మనిషి తన జీవితంలో ఎన్నో భావోద్వేగాలకు లోనవుతూ ఉంటాడు. మనిషికి సంభవించే భావోద్వేగాలను బట్టే ప్రవర్తిస్తూ ఉంటాడు. మనిషికి ఏదైనా సంతోషం కలిగినా, లేదా వ్యాపారంలో లాభాలు వచ్చినా, లేదంటే తన జీవితంలో ఏదైనా సంతోషకరమైన సంఘటనలు జరిగినా మనిషి యొక్క మనసు ఆనందంతో ఉప్పొంగిపోతుంది. అలాగే అదే సంతోషాన్ని నలుగురితో పంచుకుని సంతోషపడతాడు. అదేవిధంగా ఒకవేళ మనిషికి ఏదైనా కష్టం కలిగినట్లయితే మనసు అల్లకల్లోలమైపోయి ఎంతగానో వేదనకు గురవుతాడు. ఆ సమయంలో మనం ప్రవర్తించే తీరు మరొకలా ఉంటుంది. మరికొంతమంది వారి యొక్క జీవితంలో జరిగిన అనుభవాల నుంచి మంచిని సమాజానికి పంచుతూ ఎలా ధర్మంగా నడుచుకోవాలో, అలాగే భగవత్తత్వాన్ని బోధిస్తూ అందరూ సన్మార్గంలో నడిచేలా ప్రయత్నం చేస్తుంటారు. ఇలా మూడు రకాలుగా మనుషులు స్పందిస్తూ ఉంటారు. ఎంతో పవిత్రమైన భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి త్రిగుణాల గురించి బోధించాడు. అసలు త్రిగుణాలంటే ఏమిటి? అవి ఏవి? మీరు ఈ త్రిగుణాలలో ఏ గుణంకి బందీ అయి ఉన్నారో మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. త్రిగుణాల గురించి అలాగే మనిషి ఎందుకు ఆ విధంగా స్పందిస్తారనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు తెలియజేస్తూ మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. మనిషి తన జీవితంలో జరిగే సంఘటనలను బట్టి ప్రవర్తిస్తూ ఉంటాడు. మనిషి అలా ప్రవర్తించడానికి ముఖ్య కారణం మనసు. మనిషి ప్రవర్తించే ఆ మూడు గుణాల గురించి చూస్తే అవే సత్వగుణం, రజోగుణం, తమోగుణం. మనిషి ఖచ్చితంగా ఈ మూడు గుణాలలో ఏదో ఒక గుణంకు లోనవుతూ ఉంటాడు. వీటిలో ఏ గుణంకు లోను కాని మనిషి ఇంతవరకు భూమిపైన పుట్టలేదు. సత్వగుణం. సత్వగుణం అంటే మనుషులు ఎక్కువగా భగవత్తత్వానికి, మోక్ష సాధనకు ఎక్కువగా ఆరాటపడుతూ ఉంటారు. వీరి యొక్క మనసులో ఎలాంటి కల్మషము ఉండదు. సత్వగుణం కలవారు ఎంతో సంతోషంగాను ఆరోగ్యవంతులుగాను జీవిస్తూ ఉంటారు. వీరు అత్యంత జ్ఞానం కలవారు. వీరి యొక్క జ్ఞానాన్ని అందరికీ పంచుతూ ఉంటారు. మన వారనే కాకుండా పరులందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటారు. ఇతరుల పట్ల ఎంతో అనురాగం కలిగి ఉంటారు. సాధారణంగా ప్రతిరోజు ప్రకృతిలో ఈ మూడు గుణాలు మారుతూ ఉంటాయి. సత్వగుణం ఉదయం 4 గంటల నుండి 8 గంటల వరకు ఉంటుంది. అందుకే ఆ సమయంలో స్నానం, పూజలు, హోమాలు చేయాలని చెప్తుంటారు. ఆ తర్వాత ఎండ ఎక్కువయ్యే కొద్దీ రజోగుణం ఎక్కువవుతూ ఉంటుంది. అందుకే ఆ సమయంలో ఎవరికి నిర్దేశించిన పనులు వారు చేస్తూ ఉంటారు. సూర్యుడు అస్తమించగానే తమో గుణం మొదలవుతుంది. అందుకే ఆ సమయంలో నిద్రపోవాలని చెప్తుంటారు. కానీ ఇప్పుడున్న సమాజంలోని మనుషులు ఎవ్వరూ ఈ రకంగా ప్రవర్తించడం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ధనం వెంట పరుగెడుతూ ఉన్నారు. ఇక రజోగుణం విషయానికొస్తే రజోగుణం అంటే కర్మ.
పని చేయడం అనేది రజోగుణాన్ని తెలియజేస్తుంది. ఉదాహరణకు భోజనం చేయడం అనేది కూడా ఒక పని. కానీ ఎలాంటి భోజనం చేశామో, ఎంత తిన్నామనేది మన గుణాలను తెలియజేస్తుంది. మనం చేసే కర్మ ఫలితం ద్వారా మనల్ని సత్వగుణం వైపు లేదా తమోగుణం వైపు నడిపిస్తుంది. తమోగుణం అంటే ఏ పని చేయకుండా, ఒకవేళ ఏదైనా పని చేసినా పొరపాటుగా చేయడం లాంటివి చేస్తుంటారు. అలాగే తనలో ఉన్న జ్ఞానాన్ని మరచి అజ్ఞానంతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలాంటి ప్రవర్తన కలిగిన మనుషులు తమోగుణం కలవారని చెప్తారు. కాబట్టి త్రిగుణాలు అంటే భౌతిక ప్రకృతి యొక్క గుణాలు. భగవద్గీత ప్రకారం చూస్తే సత్వగుణం వలన జ్ఞానం కలుగుతుంది, రజోగుణం వల్ల మోహం కలుగుతుంది, తమోగుణం వల్ల మతిమరుపు, చిరాకు, అజాగ్రత్త, అజ్ఞానం కలుగుతాయి. సత్వగుణం కలవారు పైలోకాలకు వెళ్తున్నారు, రజోగుణం కలవారు మానవలోకంలో జన్మిస్తారు, తమోగుణం కలవారు అధోలోకాలకు వెళ్తారు. కాబట్టి మనిషి ఏ గుణంకు లొంగిపోకూడదు. ఈ త్రిగుణాలను నియంత్రించి దైవగుణం వైపు నడిస్తే తప్పక మోక్షం ప్రాప్తిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.